అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. రైతులందరికీ కూడా ఆయన డబ్బులైతే విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తూ కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ కాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ డబ్బులతో ఈ పథకం ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందారో పొందాలనుకుంటున్నారో వారంతా కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బుల విడుదలను ఎన్నోసార్లు కేబినెట్ మీటింగ్లో చర్చించినా కూడా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. ఇక ఎట్టకేలకు డేట్ కూడా ఫిక్స్ చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విధంగా మీరు తెలుసుకుని ఈ యొక్క పథకాల డబ్బులు పొందడానికి మీరు సిద్ధమైపోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. కానీ డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. డేట్ ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మనకు డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే మనకు ఈ అన్నదాత సుఖీభవ కంటే ముందే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అయితే వేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు జమ అవుతాయి. ముందుగా ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇక దీంతో పాటు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురాబోతుంది.
అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది అనమాట. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఆయన రైతులంతా కూడా రెడీగా ఉండండి, రైతులకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తాం ఈ తేదీ నుంచి. ఇక అప్లై చేసుకున్న తర్వాత వారి అర్హతలు పరిశీలించి వారికి అర్హుల జాబితాలో చోటిచ్చి తర్వాత వారికి ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఈ తేదీ నుంచి జమ చేస్తామన్నారు. అంటే మార్చి నుంచి కూడా, మార్చి లేదా ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం అని చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ మొదటి వారం లేదా మే మొదటి వారంలో అయితే ఈ యొక్క రైతులకు యొక్క పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. రైతులు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి రైతులు తప్పకుండా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక ఈ మధ్యలో మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే పడతాయి రైతులకు. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు పడిన పడిన వెంటనే మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ మొదలవుతుంది. ఇక పిఎం కిసాన్ డబ్బులను కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటప్పటికి ఈ యొక్క పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు మరింతగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులు ఆచితూచి ఈ వివరాలని కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఏదైనా కొత్త అప్డేట్ వస్తే అవన్నీ కూడా చేసుకొని మీరు రెడీగా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది వెంటనే కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది.
దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. చాలామంది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం లేదు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి కూడా సమాచారం ఇవ్వాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి వారికి సమ మనకు వారిని సంప్రదించి అధికారులు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వారిని ఈకేవైసీ చేసుకునే విధంగా కూడా చేస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని, ఈకేవైసీ చేసుకొని వారిని లిస్ట్ నుంచి తొలగిస్తామని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీని ప్రకారమే మనకు కొత్త జాబితాను ఈ సంక్రాంతి తర్వాత విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన సిబిఎన్ మన సీఎం సిబిఎన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అర్హతను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా డబ్బుల విడుదలకు ఆదేశాలు విడుదల చేస్తూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.